చెప్తాడు ఎప్పుడు నీకు ఒక ఎక్స్ తోటల్స్ టూడెంట్ కనిపిస్తాడు அண்ணா ஸ்டூடெண்ட் ஆஃப் த இயர் பஞ்சபட்ல சாரங்க பா ఫోటో ప్లీజ్ మర్చిపోలేని మూమెంట్స్ లైఫ్ లాంగ్ నాతోటే ఉండాలని ఫొటోస్ తీశాను ఏం ఎమోషన్స్ ఒక పక్క డిగ్రీలు సాధించామన్న ఆనందం సంతోషం మరో పక్క విడిపోతున్నామన్న బాధ అట్లీస్ట్ ఏడాదికి ఒక్కసారైనా అందరం కలుద్దామని అనుకున్నాము కానీ పాణిని చూడటం అదే అగ్రసారి అవుతుందని ఊహించలేదు 走走走走，我过来。

ఇవన్నీ పానీ ఇక్కడే ఎక్కడ ఉండి ఉంటాడు ఎక్స్క్యూజ్ మీ సార్ పానీ ఐ మీన్ పంచబట్ల సారంగా పాని ఎక్కడ ఉంటాడు కదా సార్ చూడడానికి స్మార్ట్ గా ఉంటాడు మాటికి చిన్న వయసులో పప్పు పప్పు అని పిలిచేవారు కూల్ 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 నాతో రండి హలో బ్రదర్ పాడి ఎక్కడ వెంకట్ గారు ఇటు చూడండి మీ బుక్స్ అన్నింటినీ మిస్ అవ్వగానే చదువుతారు నిఖిల్ గారు ఇటు చూడండి మీ బ్లాగ్ అయిన రోజు చూస్తుంటారు మీ రీసెర్చ్ గురించి పిల్లలతో గొప్పగా చెప్తారు ఈ హెల్మెట్ జ్ఞాపక ఉందా మీదే పోయింది అనుకున్నారా మా పేపర్లు తెలుసు నన్ను ఇంకా గుర్తుపట్టలేదా లేదు ఎలా పడతారు మిల్లీమీటర్ ఇప్పుడు సెంటీమీటర్ అయ్యాను కదా మిల్లీమీటర్ ఐ కాంట్ బిలీవ్ మిల్లీమీటర్ ఇది కిలోమీటర్ నువ్వు ఇప్పుడు టాట వచ్చారా ఒక రోజు ఒక లెటర్ ట్రైన్ టికెట్ వచ్చింది స్కూల్కి కి వెళ్ళాలన్నా ఈ ట్రైన్ అక్కని ఎక్కేసా వేమరు పడ్జులా సింపుల్ గా ఫ్లాష్ బక్ చెప్పేశాడు సౌండ్ వాన పన్నేనదా డైలీ నువ్వు నా కల్లో అదే స్కూటర్ మీద పెళ్లి కుతురు డ్రస్లో వస్తావు హెల్మెట్ అలా తీసి చేయడానికి దగ్గరకు వస్తాం ఒక గుడ్ బై అయినా చెప్పితే నీ సొమ్మ ఏమైనా పోయేదా సారీ నీకు పెళ్ళైందా పెళ్ళి కాలేదు నీకు అయినంత పని అయింది వద్దు చెప్పు ఏం చెప్పను ఏం లేవా అవున ఎవరినైనా ప్రేమిస్తున్నావా అవును ప్రేమిస్తున్నావు ఎవరు మైసామని పాణి హాయ్ వెంకట్ హాయ్ వెంకట్ ఆగ్రా నీ పని చెప్తాను హే నేను చెప్పేది వినేం చెప్పగలేదు హే నిఖిల్ తెలుసా ఒక్క ఫోన్ చేయాలి తెలీ కలుసుకుంటున్నారేంట్రా ఎందుకని వచ్చింది బాధండి నా పేరు చెప్పి ఇంకో నలి బాదండి పాటి కోతులు పంచబట్ల నమస్తే మాస్టరు ఎంత తిరిగిపోయారు పల్లెటూరు లో స్కూల్ టీచర్ ఏ ఫర్ ఆపిల్ బీ ఫర్ బాల్ కరెక్టేనా మన ఇద్దరం ఒకే రోజు ట్రైన్ ఎక్కాం కానీ నీ ట్రైన్ రివర్స్ వెళ్ళిపోయింది

ఆ రోజు నేను చెప్పింది గుర్తుందా ఒకరోజు మీరంతా ఏడుస్తారు నేనే నవ్వుతానని ఇందులో ఒక సైన్ పెట్టు ఒప్పుకో నువ్వు ఓడిపోయావు నేను గెలిచానని తీసుకొచ్చాడు రే ఇది వైరస్ వాడే పెన కదా నీ దగ్గరికి ఎలా వచ్చింది కొట్టేసావా అయినా

నేను ఫోన్ చేస్తాను పచ్చిపులుసు మీరా నమ్మలేకపోతున్నాను సారీ మిస్టర్ శ్రీనివాస్ మీ కంపెనీ డీల్ నేను సైన్ చేయడం కుదరదు ఎలా సైన్ చేయమంటావు నా పెన్ను నువ్వు తీసుకెళ్ళిపోవు కదా నేను పెన్ను తీసుకోవడమేంటి సార్ ఐ డిడ్ గెట్ యు నీ చేతిలో ఉంది కదా వైరస్ ఇచ్చిన పెన్ను మిస్టర్ పచ్చి పోలీసులా ఐ మిస్టర్ శ్రీనివాస్ ఏ ఫోర్ అప్పడం వీ వర్బంగే కేపర్ కంప్ ఫ్రెండ్షిప్ లో ఇలాంటివన్నీ కామన్ కదరా దట్స్ ఎ గుడ్ వన్ కంప్లీట్లీ ఫ్లోర్డ్ పానీ ఓ సారీ పచ్చి పులుసులా ఐ హోప్ మన ప్రాబ్లమ్స్ వల్ల ఈ డీల్ డిస్టర్బ్ అవదనుకున్నా సార్ నా జాబ్ పోతుంది సార్ పానీ స్వామి గెలుపు వెనకాల పరిగెత్తుకో జ్ఞానం పెంచుకో గెలుపు ఆటోమేటిక్గానే వెనకాలి